ఉమ్మడి ప్రకాశం జిల్లా Raj News నూతన సంవత్సర క్యాలెండర్ను మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఆవిష్కరించారు. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి చేరవేయడంలో Raj News ప్రత్యేక భూమిక పోషిస్తుందన్నారు. నూతన ఒరవడితో అక్రమాలను వెలుగెత్తి చూపుతున్న Raj News యాజమాన్యానికి, సిబ్బందికి మంత్రి వీరాంజనేయ స్వామి శుభాకాంక్షలు తెలియజేశారు.
Raj News టీవీ ఛానల్ కొత్త సంవత్సరానికి క్యాలెండర్ని ముద్రించి విడుదల చేయడం చాలా సంతోషం. వార్తలను ఎప్పటికప్పటికి వాస్తవాల్ని, నిజాల్ని ప్రజలకు తెలియజేసే దానిలో ముందుంటూ వారికి కాలమాన పట్టిక తెలిసే విధంగా తెలుగు పంచాంగం క్యాలెండర్తో ముద్రించడం చాలా సంతోషం. యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ Raj News యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకి అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తానండి. Raj News టీవీ ఛానల్ కొత్త సంవత్సరానికి క్యాలెండర్ని ముద్రించి విడుదల చేయడం చాలా సంతోషం. వార్తలను ఎప్పటికప్పటికి వాస్తవాల్ని, నిజాల్ని ప్రజలకు తెలియజేసే దానిలో ముందుంటూ వారికి కాలమాన పట్టిక.